మన సేవాలాల్ జయంతి పదిహేనవ తారీఖు నాడు జరిగే ఆ జయంతిని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా సరే ఇంటికి కూడా రావాల్సిందే ఆ రోజు. ప్రతి ఒక్కరు మన తండాలో ఉన్న ప్రతి ఒక్క గిరిజనుడు ఇంటికో మనిషి వచ్చి మిర్యాలగూడకు వచ్చి దాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన పైన ఉన్నది, మనందరి పైన ఉన్నది. కాబట్టి ఆనాడు ఏదైతే మనం ప్రతి సంవత్సరం సేవాలాల్ జయంతి చేస్తూ ఉన్నాం, అదే రీతిలో ఈ సంవత్సరం కూడా చేస్తాం. కాకపోతే పోయిన సంవత్సరం గవర్నమెంట్ కాలేజ్ వచ్చినాం, ఈసారి మిర్యాల ఎండి ఆఫీస్ నుంచి మన ఈ రాగ్యానాయక్ భవన్ దగ్గరికి వస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడ ర్యాలీలు ఎంతమంది ఉంటారో ఇక్కడ అంతమంది ఉండాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా భోజన సదుపాయం కానీ ప్రతి ఒక్కటి కూడా అన్ని సౌకర్యాలు ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్క గిరిజనుడు పాపం ఉండొచ్చు టాండుమా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి ఒక ఇద్దరు రావాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఇది మన పెళ్లి కాదు, పేరంటం కాదు, మన జాతి కోసం, మన సమైక్యత కోసం, మన ఐక్యత కోసం పోరాటం చేసిన యోధుడు సేవాలాల్ గారు. సేవాలాల్ జయంతిని మనం చేస్తున్నప్పుడు మనం అందరం ప్రతి ఒక్కరు ఇన్స్పిరేషన్ తీసుకొని ఇన్స్పిరేట్ తీసుకొని ప్రతి ఒక్కరు రావాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ జయంతిని దిగ్విజయం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు కూడా వస్తారు, స్థానిక ఎమ్మెల్యే గారు వస్తారు. ఇంకేమైనా గెస్ట్ వస్తే పిలుద్దాం, వస్తే మంచిది, రాకపోతే మనందరం ఈ ఈ విజయ ఈ సభను విజయవంతం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మన స్కేలాబ్ చెప్పినట్టు, మన రవి చెప్పినట్టు, నాగునాయక్ చెప్పినట్టు కానీ మనందరం కూడా కలిసిమెలిసి ఉండి ఆ రోజు సభను విజయవంతం చేయాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా ప్రతి తండాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మన మన తండాలో ఎక్కడైతే అడవిపల్లి కానీ, దామరచర్ల కానీ, మిర్యాల మండలం కానీ, వేమనపల్లి కానీ, మడుగుపల్లి ఒక తండా ఉన్నది కాబట్టి అందరికీ సమాచారం పోవాల్సిన బాధ్యత ఉన్నది. సమాచారం అందరికీ చేరదీస్తాం. ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా, విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ముగిస్తాం. జై.
జయంతి పదిహేనవ తారీఖు జయంతి సందర్భంగా సన్నాహక ఏర్పాట్లకు వచ్చినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు పదిహేనవ తారీఖు నాడు ఎన్నో రోజులుగా మరి ఇక్కడ మనం అటువంటి గిరిజనులు అందరం కూడా సేవాలాల్ జయంతి ఉన్న రోజే మనం కార్యక్రమం చేయాలని అనేక సందర్భాలు అనుకున్నాము. ఈసారి పదిహేనవ తారీఖు నాడే మన మిర్యాలగూడ ఎంపీడీఓ ఆఫీసు నుంచి ర్యాలీగా గిరిజన సాంప్రదాయం సంస్కృతి సాంప్రదాయాలతో ర్యాలీగా బంజారా భవన్కి వచ్చి ఇక్కడ భోగ బండారు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క గిరిజన సోదరులు రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయ పార్టీల మీటింగ్లు అంటే జెండాలు పట్టుకొని తినకుండా పొద్దున్నే లేచిపోతాము. కనీసం సేవాలాల్ మహారాజు ఎవరి కోసం అయితే పోరాటం చేసిండో, ఎవరి కోసం అయితే మన కోసం జీవితాన్ని త్యాగం చేసిండో, ఆ ఒక్క రోజున పార్టీలకు అతీతంగా పార్టీల జెండాలన్నీ పక్కన పెట్టి సేవాభయ జెండా పట్టుకొని మన యొక్క ఐక్యతను చాటుదాం. మనం ఐక్యంగా ఉంటేనే ఎదుటివాడు మనల్ని చూసి మంచి కానీ చెడు కానీ భయపడడమా, లేకపోతే మనకు రేపు రావాల్సినవి రావాలన్నా కూడా మనలో ఐక్యత లేకపోవడం వల్ల మనం ఇట్లా ఉన్నాం. కాబట్టి దయచేసి సేవాలాల్ వారసులుగా ఆయన దేనికోసం అయితే పాటుపడడో ఆ దిశగా కృషి కోసం మనం అందరం ముందుకు పోయి సేవాలాల్ జయంతిని విజయవంతం చేయడం కోసము ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గిరిజనుడు అయాల మండల ఆఫీస్ నుంచి ఇక్కడికి రావాల్సిందో చేతులు వేడించి నమస్కారం చేస్తూ చెప్తా ఉన్నాం.
చేస్తాడు, ఆగరా.
సిటీ కేబుల్ సిటీ కేబుల్ కానీ మొదలు అది
మాణిక్యం చేతుల్నే మొత్తం.
సోదర సోదరులారా
ఎక్కడి సార్?
సోదర సోదరులారా ఫిబ్రవరి నెల పదిహేనో తారీఖు నాడు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి కార్యక్రమం మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రభుత్వం నిర్వహిస్తూ ఉన్నది. ఈ కార్యక్రమానికి మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని తండాలకు సంబంధించినటువంటి గిరిజన ప్రజలు అందరూ వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. సేవాలాల్ మహారాజ్ ఈ జాతికి నేర్పించినటువంటి పాఠం, చూపించిన దారి నిరంతరం అది మన జాతిని మరింత చైతన్యం చేసేందుకు ఉపయోగపడుతుంది. కాబట్టి సేవాలాల్ మహారాజ్ని మన జాతి ఇప్పటి వరకు కూడా ప్రతి కార్యక్రమంలో కొలిచి మనం వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని మనం ముందుకెళ్తున్న జాతి మనది. కాబట్టి బంజారా జాతి మన ఐక్యతను చాటు చెప్పుకోవడం కోసం రాజకీయ పార్టీలకు అతీతంగా రేపు పదిహేనో తారీఖు జరగబోయే సేవాలాల్ జయంతి కార్యక్రమానికి తండోపతండాలుగా ప్రజలు వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ నెల పదిహేనవ తారీఖున సేవాలాల్ గారి జయంతి చాలా ఘనంగా జరుపుకోవటం జరుగుతుంది. గిరిజన సోదరులందరూ కలిసి తాండేమ సజకో నాయక్ కార్భారి తాండేమ సజకో పెద్దలు సే పెద్ద ఎత్తున మిర్యాలగూడ అదే సేవాలాల్ భవన్ రాగ్యా నాయక్ గారి భవననే ఆ తాని పెద్ద ఎత్తున అపణ సే ఆన్ గోర్ భాయ్ పండుగ పెద్ద ఎత్తున జరగరు. కాబట్టి ప్రతి ఒక్కడు సే తాండే తాండేతి సే నా తానే పెద్ద ఎత్తున జరపలేని కోరుతూ సెలవు.
एक నిమిషం,
జై
एक నిమిషం, एक నిమిషం.
జై సేవాలాల్. మిర్యాలగూడ నియోజకవర్గం సజే अपने गोर भाई भैया उन्हें सेनी गुड़ाई సవార్ ఫిబ్రవరి పదిహేనో తారీఖు సేవాలాల్ జయంతి కార్యక్రమమైన ప్రతి ఒక్కరు కూడా తాండేతి घरे एक मनक्या ఎంపీడీఓ ఆఫీస్ ఏతి अपने బంజారా భవన్ సేవాలాల్ భవన్ వరకు జరగజే ర్యాలీయా ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరు కనుక మనవి కర్రేచా. హన్నూజ్ अपने గిరిజన పెద్దలు నిర్ణయించేచా एक మంచి కార్యక్రమమైన శ్రీకారం చుట్టరేచా. అపనే తాండే ఉందేమా చదువన్ ప్రతి ఘరా కూడా భోగ్ కార్యక్రమమైన కూడా నిర్వహించునో కనుకేన్ ఆజన గిరిజన పెద్దలసే మొత్తం పిలుపు దేరేచా. హనూజ్ పార్టీలేనే చార్ దాడ్ పదిహేనో తారీఖు వరకు పార్టీ లేని సేని పార్టీని మేలన్ పార్టీ లేని అతీతంగా గిరిజన పెద్దల సలహా సూచనల మేరకు ప్రతి ఒక్క యువకులు కూడా కదం తొక్కన్ సేని మోటివేట్ కరన్ తాండే ఉందేతి యాడి ఉందేనే కాకి ముటాడినే ముటాపూలనే దాది దాదా ఉందని సేని కూడా ఎత హాజర్ కరన్ అపనే జాతి గిరిజన జాతినే చైతన్యం కాయకో దిశాలను కనికేన్ ఈ సందర్భంగా తెలియకర్రేసా.
भियाओ बाइयो याडियो काकियो दादियो सिन्न राम राम याडी। आपण सत सेवालाल महाराज तुमने माना उपयोग दाडो पंद्रह तारीख पंद्रह तारीख कोण ना भाई ना भाई આપણે ભોગ લાવણો ના દાડો आपण डेंडी याडी सेवा भया धन्वी याडो भीमावर बारह वांजो हिंडी द्या या सेवालाल हुयो छ। धूळ पडतो सोने को सोनं पडतो धूळ छोरी वरन तो छोरा एकी छोरा तो छोरी एकी दिगस मा क्यों जाडी हरे जात आयो बायो याडियो तम रिश्ता करो या पार्टी पाकती बेल्लो बंजिया भवन से ये बंजिया भवन आता नहीं भोग लावणो भोग भंडारा को तो सत सेवालाल महाराज आपण सबका तीज बनातो आपण डेंडियन मेरामार शिवाबा नाम का आपण ग्वारू यो ग्वारू बराबर का शिव मतलब बालाजी सात बालाजी शिवडू सदो आपण ग्वारू का शिवडू आपण शिवला महाराज से आवण को खोतो से टान टान भिया ना काकी ना दादी ना मोटाड़ी मड़ा से समझ हरो से साई साहो बाबू।
ఆజనే ఎత్తాజనే మార్ గోర్ భాయినే మార్ భియా ఉందనే అదేవిధంగా తాండేమా పేడమా చదువుకోని కార్ భాయ్ నాయకులునే మార్ బియా మార్ భాయ్ సేనే రామ్ రామ్ కేరోచు. సవారే ఫిబ్రవరి పదిహేనున శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా సవారు అప్పుడు మిరడామ ఎంపీ ఆఫీస్ నుంచి అప్పుడు బంజారా భవన్ వరకు ర్యాలీ అనేది ఘనంగా నిర్వహించిన అను తాండేతి పేడేతి ప్రతి ఒక్క నాయకులు మారు భాయో మారు బాయో సే భరణ అనుదాన్ని కేరొచ్చు. అదేవిధంగా సవారే అప్పుడు సేవాలాల్ మహారాజ్ కతో అప్పుడు అప్పుడు గిరిజన జాతి ముద్దు బిడ్డ. అదేవిధంగా సవారే આપણે దేవుని కతో આપણે సేవాలాల్ మహారాజ్ బాపు આપણે సవారి భోగ్ మండల కార్యక్రమం చక్కబట్టి అదేవిధంగా అపణ గుట అపణ టాణి పడవ గుట ప్రతి ఒక్కరూ రేతాని అపణ ఘర అపణ దేశంలో భోగ్ మండాజు అపణ సేవాలాల్ బాపునే భోగ్ మండాని తాను కోరవచ్చు. ప్రతి ఒక్కడు పెద్ద సంఖ్య మా ఆతాని అపణ మిరల గడ్డ మీద అపణ కాయకో అపణ జాతి కాయకో అపణ సత్తా కాయకో దిగానుగన్ సేన వింట కరచ్చు. జై సేవాలాల్.